Welcome to my channel. నేను ఈరోజు పుట్టగొడుగులు కూర వండుతున్నాను. ముందు పుట్టగొడుగుల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దీనిపైన ఉన్న నల్లది పొట్టు లాంటిది తీసేసుకోవాలి. పైన ఉన్నదంతా ఇలా పైన ఉన్నదంతా నలుపు రంగులో ఉన్నదంతా తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇది చేసుకొని తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇలా క్లీన్ చేసేసుకోవాలి తెల్లగా వచ్చేలాగా. ఈ విధంగా వచ్చేలాగా ఇది చేసుకోవాలి. ఎక్కడన్నా ఉంటే కనుక ఇలా గోరుతో ఇలా తీసేసుకోవాలి. అప్పుడు కూర టేస్ట్ చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద అయితే కనుక 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా 4 ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న అయితే కనుక 2 ముక్కలు. పుట్టగొడుగుల కూరకి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉప్పు తగినంత, కారం ఒక అర స్పూను, గరం మసాలా పొడి పావు స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, పసుపు పావు స్పూను, ఆయిల్ తగినంత. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఇవన్నీ కలిపి మొత్తం అన్నీ బాగా వేపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. కారం అర స్పూన్ వేసుకోవాలి. పసుపు పావు స్పూను, గరం మసాలా పొడి ఒక పావు స్పూను వేసుకొని ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
దీంట్లో ఇప్పుడు పుట్టగొడుగులు వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పుట్టగొడుగుల్లో ప్రోటీన్ ఆరోగ్యానికి చాలా మంచిది. నెలలో వారంలో 2 సార్లు తిన్నా మంచిదే. దీంట్లో ప్రోటీన్ అవి కూడా ఎక్కువగా ఉంటాయి. డి విటమిన్ లేని వాళ్ళకి కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎక్కువ తింటే కనుక చాలా మంచిది. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలా మొత్తం అంతా కలుపుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తుడిచి పెట్టేసుకోవాలి. పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పుట్టగొడుగుల కూర రెడీ.